అయితే మన ఊరు పక్కన ఉన్న రాఘవాపురం విలేజ్లో కోలుపు జాతర రెండు సంవత్సరాలకు ఒకసారి అయితే జరుగుతుంది. ఇప్పుడు మేము అందరం వెళ్తున్నాము. మన ఫస్ట్ వాటర్ క్రాసింగ్ టెంపుల్ దగ్గరికి వెళ్ళక ముందే మనకైతే టాస్క్ అనేది స్టార్ట్ అయ్యింది. ఇక్కడ చూడండి, అసలు దారే లేదు, ఎక్కాలి ఇప్పుడు. ఆ బండి మధ్యలో పర్సన్ చూడండి. ఆ, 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 ఆ. అదిగోండి అదిగోండి అదిగోండి, ఇక్కడ పడిపోయారు కూడా మనుషులు. మొదటి ఘట్టం అయితే కంప్లీట్ అయిపోయింది. సెకండ్ ఘట్టం ఉంది. సెకండ్ ఘట్టం ఏంటంటే నేను చెప్పిన కదా దున్నపోతునికి వస్తుందని చెప్పి అక్కడికైతే వెళ్తున్నాం. ఇప్పుడు మనం కూడా వెళ్ళి తాడు లాగుదాము. జై.